వ్యాపార వృద్ధి. వ్యాపారం కుంటుపడుతున్నా, ఎవరైనా కట్టుడు ప్రయోగం చేసినా, వినియోగదారుల రాక తగ్గినా శివరాత్రి నాడు ఈ ప్రయోగం చేస్తే మంచి ఫలితముంటుంది. సాధన దిశ ఉత్తరం. సామాగ్రి సిఆర్ సింగి అంటే నక్కకొమ్ము, హకీక్ రాయి, 3 గోమతి చక్రాలు. జప సంఖ్య ఒక మాలా జపం. సాధనాకాలం ఒకరోజు. విసర్జన. సాధన పూర్తి కాగానే సామాగ్రిని పొట్లం కట్టి 4 వీధుల కూడలిలో వదలాలి. ఎదురుగా బల్లపై ఒక పొడవాటి నూలుదారం పరవాలి. దానిపై నల్ల నువ్వులు రాశిగా పోయాలి. ఆ రాశిపై ఒక పెద్ద దీపం వెలిగించి పెట్టాలి. ఆ దీపంలో 7 లవంగాలు, 7 మిరియపు గింజలు, 7 యాలకులు, 3 హకీక్ రాళ్ళు, 3 గోమతీ చక్రాలు, సిఆర్ సింగి వేయాలి. ఆ దీపమెదురుగా చేతులు జోడించి నా వ్యాపారగతమైన ఆటంకాలు తొలగిపోవాలి. ఎవరైనా నా వ్యాపారంపై కట్టుడు ప్రయోగం చేసి ఉంటే అది విడిపోవాలి. నా వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా వృద్ధి చెందాలి అని ప్రార్థించాలి. నా ఈ సాధనకు, ప్రార్థనకు ఈ దీపం అంటే అగ్నిదేవుడు సాక్ష్యం. ఓం నమో భగవతే రుద్రాయ త్రిపురాంతకాయ బంధనాత్ ముక్తి స్వాహ అనే మంత్రం శివరాత్రి నాడు పగలు లేదా రాత్రివేళ రుద్రాక్షమాలతో 108 సార్లు జపించాలి. దీపం కొండెక్కిన తరువాత సాధనా సామాగ్రిని ఒక వస్త్రంలో మూటకట్టి 4 వీధుల కూడలిలో వదిలి ఇంటికి వచ్చాక కాళ్ళు చేతులు కడుక్కోవాలి. ఈ ప్రయోగం చేశాక నిశ్చయంగా వ్యాపారం వృద్ధి చెందుతుంది.